మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఎన్నికలైన తర్వాత పద్నాలుగు రాత్రి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి అఖిలప్రియ ఎక్స్ మినిస్టర్ మేడం గారి ఇంటి ముందర వాళ్ళ అసిస్టెంట్ are body guard Nikhil అనే అతను అలయాస్ ప్రతి సుబ్ర ప్రతి సుబ్రాడు అలయాస్ నిఖిల్ మీద మారుతి ఎర్టిగా కారుతో ఒక ఆరు మంది దాడి చేయడం జరిగింది. దాంట్లో అతనికి తల మీద కత్తితో గాయం కలిగించడం జరిగింది. దాని కింద allagadda టౌన్ పిఎస్ లో ninety one by two thousand twenty four three twenty four three nought seven thirty four act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంగానే సిఐ గారు మరియు allagadda సిఐ గారు, ఎస్ఐ నగీనా మరియు ఇతర సిబ్బందితో వచ్చిన సమాచారం మేరకు ఆల్రెడీ ఈ నెల పదిహేడవ తేదీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. నూలి అశోక్, అదేవిధంగా నాగుల రవి, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఒక కారు, ఎర్టిగా కారును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఇంకా ఐదు మంది అబ్స్టాండింగ్ ఉన్నారు. వాళ్ళలో మా సిఐ గారు, టౌన్ సిఐ రమేష్ గారు, అదేవిధంగా నయ్యిన వాళ్ళ సిబ్బంది ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు పది పదహైదు నిమిషాలకు allagadda టౌన్లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి కావ్యశ్రీ టీ స్టాల్ దగ్గర రాబడిన సమాచారం మేరకు ఏమి ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు షిండే చంద్ర, మరాఠీ చంద్ర అంటారు ఇతన్ని. ఇతను వచ్చి వైఎస్ఆర్ నగర్ నంద్యాల, ఇతను మరాఠీ బీసీ కులానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా షేక్ మాలిక్ బాషా అలయాస్ చిన్న హుసేన్ అలయాస్ మాలిక్ అంటారు, కాసిం అలీ, ఇతని వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇస్లాంపేట నంద్యాల టౌన్లో ఉంటాడు. ఇతను బీసీఈ. ఇతను చాలా కేసులు కేసులు కూడా మూడు మర్డర్ కేసులు కూడా తెలిసింది. అదేవిధంగా నంద్యాలలో జరిగినటువంటి కానిస్టేబుల్ హత్య కేసులు కూడా ఇతను ముద్దాయి. వీరిద్దరు కూడా అదేవిధంగా తప్పెట నరసింహ సన్ ఆఫ్ గిరి, ఇరవై సంవత్సరాలు, ఎస్సీ కాలనీ, చిత్రేనిపల్లి గ్రామం, రుద్రవరం మండలం. ఇతను ఫస్ట్ టైం షిండే చంద్ర ఉన్నాడు కదా, షిండే చంద్ర, చంద్రకు మంచి ఫ్రెండ్ అనమాట. ఇతనికి ఏం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. ఇతను ఫ్రెండ్ గా అతనికి ఇతను తోడుగా పిలుచుకొని వచ్చుకున్నాడు. ఈ రోజు వాళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు డేట్ ఇరవై మూడు ఐదు ఇరవై నాలుగు తేదీ రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా సిఐ రమేష్ గారు, నయ్యినా వారి సిబ్బందితో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది పది పదహైదు నిమిషాలకు. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మోటార్ బైక్, అది నరసింహకు సంబంధించిన మోటార్ బైక్, అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఇద్దరు పరారులో ఉన్నారు. ఏ టూ ఏవి సుబ్బారెడ్డి, అతను మెయిన్ సూత్రధారి. వీళ్ళు ఆరు మంది పాల్గొనడానికి అతనికి తెలిసే జరిగింది. అతని సార్ కనుసనలోని ఇది హత్యా ప్రయత్నం జరిగింది అతని మీద. ఇంకా చంటి అతని పూర్తి అడ్రస్ తెలియదు, కర్నూలు అని తెలిసింది. మా సిఐ గారు, ఎస్ఐ నగీనా గారు దాని మీద వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసే పనిలోనే పెట్టినాము. తొందరలో కూడా వారిని అరెస్ట్ చేస్తాము. కాబట్టి ఈ అందులో ఈ ఎలక్షన్ సందర్భం కూడా కౌంటింగ్ ఈ నెల రేపు నెల నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జరుగుతుంది. మీ ద్వారా ముఖ్యంగా పబ్లిక్ కానీ ప్రజాప్రతినిధులు కానీ కోరేది ఏమంటే, ఎవరు కూడా వారి వారి గ్రామాల్లో ఉండాలి. ఎక్స్ అభ్యర్థి మరియు ఏజెంట్లు మాత్రమే నంద్యాల పోవాలి.